ఇక్కడ అగ్రికల్చర్ పర్పస్ మీద మేము కొన్ని మొక్కల నుంచి కొన్ని మందులు తయారు చేసాము. ఆ మందులు మొక్కల గ్రోత్కు ఉపయోగపడుతున్నాయి. అదే మాదిరిగా నెమటోడ్స్ అనే ఒక జబ్బు ఉందండి, మొక్కలకి వేర్లకు వస్తుంది. ఇది ఫంగస్ కానీ బ్యాక్టీరియా, నెమటోడ్స్ ఇలాంటి జబ్బు మొక్కలకు వచ్చే డిసీజెస్ అంతా కూడా మన మొక్కల నుంచి తయారు చేసినటువంటి ఒక రసం వాటిని నిర్మూలిస్తూ ఉంది. ఆ డిసీజ్ అంతా కూడా క్లియర్ చేసి ప్లస్ గ్రోత్ కూడా ఉపయోగపడుతూ ఉంది. ఈ విధంగా మేము దాదాపు ఒక 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఈ నెమటోడ్స్ మీద మాకు రాష్ట్రపతి అవార్డు కూడా వచ్చింది. పోయిన 2022లో రాష్ట్రపతి భవన్కి వెళ్ళి అక్కడ కూడా ఎగ్జిబిషన్లో పాల్గొన్నాము. చాలామంది రైతులు ఆంధ్ర, తెలంగాణలో చాలామంది రైతులు ఇదంతా కూడా వాడుతున్నారు. చాలా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. మాకు రోజు చాలామంది కొనుక్కుంటున్నారు, ఆంధ్ర, తెలంగాణ అందరూ కొనుక్కుంటున్నారు. మంచి రిపీటెడ్ సేల్స్ ఉందండి. కానీ తగినంత ప్రచారం లేకపోవడం వల్ల మాకు ఇంకా కూడా రైతులకి ఇది అందుబాటులోకి రావాలి. కూడా ఎక్కువ మంది సేంద్రియ రైతులు ఇది ఎక్కువ మంది వాడుతున్నారండి. ఇది మంచి రిజల్ట్స్ వస్తూ ఉంది. గ్రోత్ కావచ్చు, డిసీజ్ కావచ్చు వస్తూ ఉంది. మాకు పేటెంట్ రైట్స్ వచ్చాయండి. పేటెంట్ రైట్స్ దేనికి వచ్చాయంటే పెస్టిసైడ్కి ఇచ్చారు. గవర్నమెంట్ పేటెంట్ రైట్స్ వచ్చాయండి. ఇదంతా కూడా మేము ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్, ఈయన ఒక 6 మెంబర్స్ ఒకే విలేజ్ కారకొల్లు అనే విలేజ్ నుంచి వచ్చాము. మేమంతా తయారు చేసిన మందంతా కూడా మేమే తయారు చేసి మేమే దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ప్లస్ ఆన్లైన్ మార్కెటింగ్ అంటే యూట్యూబ్ ఛానల్ వస్తుంది మనకి, మన గ్రామ బజార్ ఉంది. ఆ గ్రామ బజార్లో చూస్తారు రైతులు, చూసి వాళ్ళంతా కూడా కొనుక్కుంటున్నారు. ఆర్డర్స్ ఇచ్చి మాకు కొనుక్కుంటున్నారు. మేమంతా కూడా త్రూ ఆర్టీసీ ద్వారా అన్ని దగ్గర పంపించేస్తున్నాం. మాకేంటంటే ఇంకా కూడా కలుపు మందు ఒకటి ఉందండి. వరి పైర్ల కలుపు మందు ఒకటి ఉంది, దాన్ని వాడుతున్నారు. కానీ వరి పైర్లనే కాకుండా డ్రై ల్యాండ్స్లో కలుపు మందు, అంటే తోట ఉద్యానవన పంటలకు వీటన్ని కూడా కలుపు మందు ఒకటి ఉంది. కానీ ఎక్కువ కాస్ట్ అవుతుంది. అంటే మొక్కలు తయారు చేసిన కలుపు మందు చాలా ఎక్కువ క్వాంటిటీ వేయాల్సి వస్తుంది. కెమికల్ లాగా కొద్దిగా వేస్తే పనిచేయదు. కానీ ఈ కలుపు మందు మళ్ళీ ఎరువుగా పనిచేస్తుంది. ఇది ఉంది, ఎకరాకి 20 లీటర్లు పడుతుంది. కానీ 5 లీటర్స్ బిలో అయితే మనం ప్రతి రైతుకి దీన్ని అందుబాటులో తీసుకురావచ్చు. ఆ ప్రయోగాలు జరుగుతున్నాయండి. ఇదంతా కూడా మేమంతా కూడా గ్రూప్ ఆఫ్ మెంబర్స్ కలిసి చేస్తున్నాం. ఇది బాగా కూడా బ్రహ్మాండంగా మనకి రైతుల నుంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. దీనికి తగినంత ప్రచారం కావాలని మేము కోరుకుంటున్నాం.
లో గల మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో ఈ నెల 8 నుంచి 12 తారీఖు వరకు నిర్వహిస్తున్నటువంటి ఈ ఆర్గానిక్ మేళకి దీంట్లో 140 ఆర్గానిక్ షాపులు రావడం జరిగింది. దాంట్లో వచ్చేసి గవర్నమెంట్ వాళ్ళకి ఒక 10 కేటాయించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా మనకు అమ్మకాలు అండ్ ప్రదర్శన నిర్వహించడం జరిగింది.
ఇక్కడ
ఎన్ని రోజులు ఉంటుంది ఇది?
ఇది వచ్చేసి ఇంకా 4 రోజులు ఉంటుంది.
మొత్తం 5 రోజులు.
మొత్తం టోటల్ 5 రోజులు.
స్టాల్ ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? ఈ అందరు కూడా ఈ స్టాల్స్ ఎక్కడి నుంచి వచ్చి పెట్టారు ఇక్కడ?
మనకు వచ్చేసి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక 4 రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఇక్కడ ఏ ప్రోడక్ట్
ప్రొడక్ట్ చెప్పండి సార్, ప్రొడక్ట్ చెప్పండి.
దీంట్లో వచ్చేసి వ్యవసాయ ఆధారిత, తర్వాత మనకు కృత్రిమంగా పండించుకున్న సేంద్రియ పంటలు పండించుకున్నటువంటి ఎరువులు సంబంధించినవి, తర్వాత వచ్చేసి స్వయంగా ఇంట్లో తయారు చేసినటువంటి పౌడర్లు, మిల్లెట్ సంబంధించినటువంటివి, తర్వాత వచ్చేసి మన మెడిసిన్స్కి సంబంధించినటువంటి ఆయుర్వేదిక్ ప్రొడక్ట్లు, ఇలాంటి చాలా ఐటమ్స్ మన దగ్గర ఈ మేళలో దొరుకుతాయి.
మీరు చెప్పండి.
మీరు మాట్లాడండి.
ఫంక్షనల్ పేరు చెప్పండి.
మహేశ్వరి పరమేశ్వరి.
నెల్లూరు ఆర్గానిక్ మేళా మినీ బైపాస్ రోడ్లోని మహేశ్వరి పరమేశ్వరి ఫంక్షన్ హాల్లో ఈ 5 రోజుల కార్యక్రమాన్ని చేపట్టినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ ఆరోగ్యంపై అవగాహన కొరకు పంటలు ఎలా పండించాలి, సేంద్రియ పంటల్ని ఎలా పునరుద్ధరించాలి, మన ఆరోగ్యాన్ని మనం ఎలా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ నెల్లూరు ఆర్గానిక్ మేళను నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహణ కార్యక్రమంలో ఇక్కడ దొరికే అన్ని రకాల ఉత్పత్తులు ఆర్గానిక్ అంటే సేంద్రియ భరితమైనవి, హానికరం లేని ఉత్పత్తులను మనం ఆహారంగా తీసుకోవటం ద్వారా అనారోగ్య సమస్యలన్నింటినీ దూరం చేసుకొని ఆరోగ్య ప్రయోజనాలు పొందడానికి మిక్కిలి అవకాశాలు ఉన్నాయి. దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు వచ్చిన కస్టమర్స్ అందరూ కూడా ఆశాజనకంగా అందరూ ప్రొడక్ట్స్ గురించి తెలుసుకొని కొనుగోలు చేసి వాటి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తామని చెప్పి మా అడ్రస్లన్నీ తీసుకుంటున్నందుకు మాకు మిక్కిలి ఆనందదాయకంగా ఉంది. మీడియా మిత్రులందరికీ, ఇక్కడ వచ్చిన కస్టమర్స్కి, పలు దూరాల నుంచి వచ్చిన స్టాల్ ఓనర్స్ అందరికీ కూడా ఈ నెల్లూరు ఆర్గానిక్ మేళా సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
లో గల మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో ఈ నెల 8 నుంచి 12 తారీఖు వరకు నిర్వహిస్తున్నటువంటి ఈ ఆర్గానిక్ మేళకి దీంట్లో 140 ఆర్గానిక్ షాపులు రావడం జరిగింది. దాంట్లో వచ్చేసి గవర్నమెంట్ వాళ్ళకి ఒక 10 కేటాయించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా మనకు అమ్మకాలు అండ్ ప్రదర్శన నిర్వహించడం జరిగింది.
ఇక్కడ
ఎన్ని రోజులు ఉంటుంది ఇది?
ఇది వచ్చేసి ఇంకా 4 రోజులు ఉంటుంది.
మొత్తం 5 రోజులు.
మొత్తం టోటల్ 5 రోజులు.
స్టాల్ ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? మీ అందరూ కూడా ఈ స్టాల్స్ ఎక్కడి నుంచి వచ్చి పెట్టారు ఇక్కడ?
మనకు వచ్చేసి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక 4 రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఇక్కడ ఏ ప్రోడక్ట్
ప్రొడక్ట్ చెప్పండి సార్, ప్రొడక్ట్ చెప్పండి.
దీంట్లో వచ్చేసి వ్యవసాయ ఆధారిత, తర్వాత మనకు కృత్రిమంగా పండించుకున్న సేంద్రియ పంటలు పండించుకున్నటువంటి ఎరువులు సంబంధించినవి, తర్వాత వచ్చేసి స్వయంగా ఇంట్లో తయారు చేసినటువంటి పౌడర్లు, మిల్లెట్ సంబంధించినటువంటివి, తర్వాత వచ్చేసి మన మెడిసిన్స్కి సంబంధించినటువంటి ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్, ఇలాంటి చాలా ఐటమ్స్ మన దగ్గర ఈ మేళలో దొరుకుతాయి.
మీరు చెప్పండి.
మీరు మాట్లాడండి.
ఫంక్షనల్ పేరు చెప్పండి.
మహేశ్వరి పరమేశ్వరి.
నెల్లూరు ఆర్గానిక్ మేళా మినీ బైపాస్ రోడ్లోని మహేశ్వరి పరమేశ్వరి ఫంక్షన్ హాల్లో ఈ 5 రోజుల కార్యక్రమాన్ని చేపట్టినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ ఆరోగ్యంపై అవగాహన కొరకు పంటలు ఎలా పండించాలి, సేంద్రియ పంటలను ఎలా పునరుద్ధరించాలి, మన ఆరోగ్యాన్ని మనం ఎలా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ నెల్లూరు ఆర్గానిక్ మేళను నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహణ కార్యక్రమంలో ఇక్కడ దొరికే అన్ని రకాల ఉత్పత్తులు ఆర్గానిక్ అంటే సేంద్రియ భరితమైనవి, హానికరం లేని ఉత్పత్తులను మనం ఆహారంగా తీసుకోవటం ద్వారా అనారోగ్య సమస్యలన్నింటినీ దూరం చేసుకొని ఆరోగ్య ప్రయోజనాలు పొందడానికి మిక్కిలి అవకాశాలు ఉన్నాయి. దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు వచ్చిన కస్టమర్స్ అందరూ కూడా ఆశాజనకంగా అందరూ ప్రొడక్ట్స్ గురించి తెలుసుకొని కొనుగోలు చేసి వాటి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తామని చెప్పి మా అడ్రస్లన్నీ తీసుకుంటున్నందుకు మాకు మిక్కిలి ఆనందదాయకంగా ఉంది. మీడియా మిత్రులందరికీ, ఇక్కడ వచ్చిన కస్టమర్స్కి, పలు దూరాల నుంచి వచ్చిన స్టాల్ ఓనర్స్ అందరికీ కూడా ఈ నెల్లూరు ఆర్గానిక్ మేళా సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.